పూర్వం ఒక పల్లెటూర్లో జగన్నాథం అనే జమీందారు ఉండేవాడు. అతనికి ఒక్కతే కూతురు, పేరు లక్ష్మి. లక్ష్మి అంటే జగన్నాథానికి ప్రాణం. లక్ష్మి పుట్టిన కొద్ది రోజులకే అతని భార్య సావిత్రి చనిపోయింది. దాంతో తల్లి లేని బిడ్డని చాలా ప్రేమగా చూసుకునేవాడు. రోజులు గడుస్తున్నా కొద్దీ బంధువులు, ఊరి జనం ఎన్ని రోజులిలా ఉంటావు, ఇంకో పెళ్లి చేసుకో అని అంటూ ఉంటే తన బిడ్డకి కూడా అమ్మ ప్రేమ దొరుకుతుందని జానకి అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. జానకి రూపంలో అందంగా ఉన్నా గుణంలో మాత్రం అందమైంది కాదు. ఆమెకి ఆశెక్కువ. తన కూతురికి అమ్మ ప్రేమ దొరుకుతుంది అనే ఆలోచనతో జగన్నాథం పెళ్లి చేసుకుంటే కూతురిని అడ్డు తప్పించి ఆస్తి మొత్తం సొంతం చేసుకోవాలి అనే ఆలోచనతో జానకి జగన్నాథాన్ని పెళ్లి చేసుకుంది. అనుకున్నట్టుగానే కూతురిని అడ్డు తప్పించడానికి తన వంతు ప్రయత్నాలు చేస్తూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. లక్ష్మి ప్రతి పుట్టినరోజుకు ఊర్లో అందరికీ అన్నదానం చేసి పట్టుబట్టలు పెట్టడం జగన్నాథానికి అలవాటు. అలా ఆమె 10వ పుట్టినరోజు ఏర్పాట్లు చేస్తూ పాలేరు రంగడితో,
రేయ్, రేపు అమ్మాయి పుట్టినరోజు గుర్తుంది కదా?
అయ్యి బాబోయ్, గుర్తు లేకపోవడం ఏంటండి? ఊరంతా అమ్మాయి గారి పుట్టినరోజు కోసం ఎదురు చూస్తా ఉన్నారు.
ఈసారి కూడా ఏర్పాట్లు అంబరాన్నంటాలి. చుట్టుపక్కల ఊర్లలో కూడా దండోరా వేయించు.
అలాగేనండి అయ్యా.
అంటూ అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. అక్కడే కొంచెం దూరంలో ఉన్న జానకి జగన్నాథం మాటలు విని మనసులో ఇలా అనుకుంటుంది. దేవుడా, ఈ ముసలుడికి ఇదేం పోయేకాలం? ఆస్తంతా అన్నదానాలు పుణ్యదానాలు అంటూ తగలబెడుతున్నాడు. ఇప్పుడు ఈయన చేసే అన్నదానాల వల్ల దాని ఆయుష్ ఏమైనా పెరుగుతుందా? ఈయన మూర్ఖత్వం కాకపోతే అనుకుంటూ ఒక్క క్షణం ఆగి క్రూరమైన చూపుతో మనసులో ఇలా అనుకుంటుంది. ఇంకా ఆలస్యం చేయకూడదు, దాన్ని వెంటనే అడ్డు తప్పించాలి. లేదంటే ఈయన ఆస్తి మొత్తం ఊరి జనం పాలు చేస్తాడు. తొందరగా ఏదో ఒకటి చేసి దాన్ని ఇంట్లోనే కాదు ఈ ఊర్లోనే లేకుండా చేయాలి అనుకుంటూ తనలోనే తాను ఆలోచించుకుంటూ ఉంది. అంతలోనే జగన్నాథం,
జానకి, నా బంగారు తల్లి ఎక్కడా? పొద్దున్నుంచి కనిపించట్లేదు
అనగానే జానకి ఒక్కసారిగా ఉలిక్కిపడి,
స్నేహితులతో ఆడుకుంటానని బయటికెళ్ళింది.
అవునా, సరే, నువ్వు రేపటి ఏర్పాట్లు అవి చూడు. అన్ని రకాల వంటలు రేపు ఉదయానికి సిద్ధంగా ఉండాలి, సరేనా?
అలాగే
నేను కంసాలింటి వరకు వెళ్ళొస్తాను. నా కూతురు కోసం బంగారు చెవు కమ్ములు చేయించాను, వెళ్ళి తీసుకునొస్తాను
అంటూ అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. అతను అక్కడ్నుంచి వెళ్తూ ఉండగా, కాటిలో కలిసేదానికి కమ్మలు తీసుకురండి తీసుకురండి అని అనుకుంటూ ఉంది. తర్వాత రోజు ఉదయం జగన్నాథం కూతురిని దగ్గరికి తీసుకుని తన కోసం తెచ్చిన కమ్మలు ఆమె చెవికి పెట్టాడు. అవి చూసి,
చాలా బాగున్నాయి నాన్న.
ఇవి పెట్టుకున్నాక నువ్వు ఇంకా బావున్నావు. పద, ఊరి జనానికి అన్నదానం చేసి బట్టలు పెడుదువు
అంటూ బయటకు తీసుకువెళ్తూ ఉన్నాడు. లక్ష్మితో అందరికీ దానం చేయించాడు. అంతా పూర్తి అయ్యేసరికి చీకటి పడింది. జగన్నాథం లక్ష్మిని ఒక గదిలో పడుకోబెట్టి తన కూతురిని ఆప్యాయంగా చూసుకుంటూ అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్లి తను కూడా నిద్రపోయాడు. అర్ధరాత్రి, అంతా చీకటి. 2 గంటల సమయంలో రంగడు గోనెసంచి పట్టుకుని ఇంట్లోకొచ్చాడు. అటూ ఇటూ చూస్తూ దొంగలా లక్ష్మి గదిలోకి వెళ్తూ ఉన్నాడు. సడన్ గా లైట్స్ ఆన్ అయ్యాయి. రంగడు ఒక్కసారి భయంతో అలా నిలబడి వెనక్కి తిరిగి చూశాడు. వెనకాల జానకి ఉంది. జానకిని చూడగానే,
అమ్మగారు మీరా?
ఎద్దవ్వా, ఎంతసేపురా? నేనెప్పుడు రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావ్?
క్షమించండమ్మా.
తొందరగా వెళ్ళి దాన్ని ఆ సంచిలో మూటకట్టు.
లైట్లేశారు, అయ్యగారు లేస్తారేమో.
ఎవ్వరూ లెవ్వరు. ఈరోజు భోజనాల్లో మత్తుమందు కలిపాను. అందరూ గుర్రు పెడుతూ నిద్రపోయుంటారు. నువ్వు ధైర్యంగా దాన్ని తీసుకెళ్లి పదూర్ల అవతలో పడేసిరా. దాని ఆనవాళ్లు అస్సలు తెలియకూడదు.
ఈ రంగడుండగా మీకెందుకమ్మా బెంగ, నేను చూసుకుంటా కదా. మరి నా సంగతి?
చెరువు కింద ఎకరం భూమి నీదే, వెళ్ళు
అలాగే అమ్మా.
అంటూ అక్కడ్నుండి వెళ్తూ ఉన్నాడు. లక్ష్మి గదిలోకి వచ్చి లక్ష్మిని సంచిలో వేసి మూట కట్టాడు. ఆ మూటను భుజాన వేసుకుని బయటికి వెళ్తూ ఉన్నాడు. అది చూస్తూ జానకి ఇలా అనుకుంది, పీడ పోయింది అంటూ చేతులు దులుపుకుంటుంది. తెల్లవారి జగన్నాథం ఆలస్యంగా నిద్రలేచాడు. నిద్రలేస్తూనే కూతురి గదిలోకి వచ్చి చూశాడు. లక్ష్మి కనిపించలేదు.
జానకి, జానకి
అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు. జానకి నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంది. జగన్నాథం జానకి దగ్గరకు వచ్చి ఆమెను నిద్రలేపుతూ
జానకి, ఏమిటా మొద్దు నిద్ర, లే
అంటూ అరుస్తూ ఉంటే జానకి లేస్తూ, ఏమైందండీ
అమ్మాయి గదిలో లేదు, ఎక్కడికి వెళ్ళింది?
ఏమో, నేనిప్పుడే నిద్రలేస్తున్నా.
అనగానే జగన్నాథం మోహంలో కంగారు. గాబరా గాబరాగా బయటికి వెళ్తూ
రంగా, రంగా
అంటూ ఇంట్లో ఉన్న పాలేరులందర్నీ పిలుస్తూ ఉన్నాడు. అందరూ వచ్చి జగన్నాథం ముందు నిలబడ్డారు.
అమ్మాయి కనిపించిందా?
ఏమో అయ్యా, ఇంకా బయటకు రాలేదు.
ఇంకా బయటికి రాకపోవడమేంట్రా? అమ్మాయి ఇంట్లో లేదు. మీరంతా ఊర్లోకి వెళ్ళి వెతకండి.
అంటూ అందరినీ పంపించాడు. జగన్నాథం కూడా ఊర్లో అంతా చూస్తూ ఉన్నాడు. ఎక్కడా కూతురు కనిపించలేదు. తన కూతురు కనిపించకపోవడం జగన్నాథాన్ని కలిచివేసింది. కనిపించకుండా పోయిన కూతురినే తలుచుకుంటూ నిద్రాహారాలు మానేసి మంచాన పడ్డాడు. జగన్నాథం ఉన్న ఊరికి చాలా దూరంలో ఉన్న అడవిలో సూరయ్య, కాంతం అనే ఇద్దరు భార్యాభర్తలు రోజూ అడవికి వెళ్లి కట్టెలు, చెట్లకున్న పళ్ళు తీసుకుని వచ్చి ఊర్లో తిరిగి అమ్ముకుని వచ్చిన ఆదాయంతో పూట గడుపుకునేవాళ్లు. అలా వాళ్ళు అడవిలో తిరుగుతూ ఉండగా వాళ్ళకి ఎక్కడి నుండో ఒక ఆడపిల్ల ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు విని,
ఏమయ్యా, ఇంత అడవిలో అంతోటి గొంతినిపిస్తుంది, ఎవరిది కావచ్చు?
ఎవరో పసిబిడ్డ అయి ఉంటది.
పద, ఆ దిక్కు నుంచి వస్తుంది, చూద్దాం
అనుకుంటూ నడుస్తూ ఉన్నారు. అలా వెళ్లి చూసిన వాళ్ళకి ఒక చెట్టు కింద ఏడుస్తూ లక్ష్మి కనిపించింది. ఒళ్లంతా గాయాలు. ఆమెను చూడగానే ఇద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్లి ఆమెను దగ్గరికి తీసుకుని ఆమె ఎవరు ఏంటి అని అడిగారు. లక్ష్మి ఏం చెప్పలేకపోయింది.
ఎవరైతే ఏంటి, మనకు బిడ్డల్లేరని ఆ అడవి తల్లే మనకి బిడ్డనిచ్చింది. ఇయాల్ది నుంచి ఈమె మన బిడ్డే
అంటూ లక్ష్మిని తీసుకుని ఇంటికి బయలుదేరారు. ఆ రోజు నుంచి లక్ష్మి సూరయ్య ఇంట్లోనే ఉంటుంది. ఇద్దరూ కూడా లక్ష్మిని సొంత బిడ్డలా చూసుకుంటూ ఉన్నారు. లక్ష్మి ఇంటికి వచ్చిన వేళ విశేషం సూరయ్యకు అదృష్టం కలిసి వచ్చింది. పట్టిందల్లా బంగారంలా మారి కొద్ది రోజుల్లోనే పేదరికం నుంచి దూరమయ్యారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. లక్ష్మికి 20 ఏళ్లు వచ్చాయి. సూరయ్య చాలా వ్యాపారాలు చేస్తూ ఉన్నాడు. అతను చేస్తున్న వ్యాపారాలన్నీ లక్ష్మి దగ్గరుండి చూసుకునేది. చుట్టుపక్కల ఉన్న ఊర్లల్లో కూడా తన వ్యాపారాన్ని పెంచి వచ్చిన లాభాల్లో చాలా మందికి సహాయం చేస్తూ ఉండేది. అలా వచ్చిన ఆదాయంలో నుంచి ప్రతిరోజూ అనాథల కోసం అన్నసత్రం నడిపేది. ఎవరొచ్చినా లేదనకుండా అన్నం పెట్టి పంపించేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా జగన్నాథం మాత్రం కూతురిని తలుచుకుంటూ పూర్తిగా మంచానికే పరిమితమయ్యాడు. జానకి ఆస్తి మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకుని అనుభవిస్తూ ఉండేది. అయితే జానకికి పిల్లలు లేరు. అందుకని అన్నయ్య కొడుకు అయిన మాధవని తెచ్చి పెంచుకుంది. మాధవ చాలా మంచోడు. ఒకరోజు జానకి ఊర్లో ఉన్న పేరయ్య అని అతన్ని పిలిచి, పేరయ్యా, వీడు నా అల్లుడు, నా కొడుకుతో సమానం. నా ఆస్తికి అంతస్తుకు తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. ఆ అమ్మాయిని నువ్వే చూసి పెట్టాలి
అయ్యో, ఎంత మాట అమ్మా, నా పనే అది
అని ఒక్క క్షణం ఆగి
మీకు తగ్గవారంటే ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఒక జమీందార్ గారు ఉన్నారు. ఆయనకు ఒకతే కూతురు. మీ అబ్బాయిని ఒకసారి వెళ్లి చూసి రమ్మనండి. నచ్చితే మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
అనగానే జానకి మాధవ్ వైపు తిరిగి, ఏం నాన్నా వెళ్తావా అంటూ ఉంటే మాధవ్ తలదించుకుని నిలబడిపోయాడు. అది చూసి జానకి ఆశ్చర్యంగా, ఏమైంది నాన్నా, ఏం మాట్లాడవే
అది అమ్మా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను
అనగానే జానకి కళ్ళల్లో కోపం. కాని ప్రేమగా పెంచుకుంటున్న మేనల్లుడి కోరిక కాదనడం ఇష్టం లేకపోయినా, ఎవరామె? మన అంతస్తు తెలుసు కదా, దానికేం తీసిపోదు కదా.
అంతస్తు మంచితనం దేంట్లోనూ తీసిపోరమ్మా.
అయితే ఇంకే, ఆమెతోనే నీ పెళ్లి. మరి తనకి కూడా నువ్వంటే ఇష్టమేనా?
ఇష్టమే అమ్మా.
అయితే ఇప్పుడే వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళని రమ్మని చెప్పు. ముహూర్తాలు పెట్టించి పెళ్లి పనులు మొదలు పెడదాం.
అలాగే అమ్మా, చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. నేనిప్పుడే వెళ్తాను.
అంటూ బయటికి వచ్చి అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. లక్ష్మి అన్నదాన సత్రంలో నుంచి బయటకు వస్తూ ఉంది. అప్పుడే మాధవ్ అక్కడికి వచ్చి ఆగాడు. మాధవ్ని చూడగానే లక్ష్మి కదలకుండా నిలబడింది. మాధవ్ లక్ష్మి ముందుకు వచ్చి నిలబడ్డాడు. వాళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు అలా చూసుకుంటూ ఉన్నారు. 4 సంవత్సరాల క్రితం ఒకరోజు మాధవ ఇలాగే వెళ్తూ ఆకలేసి అన్నసత్రం దగ్గర ఆగాడు. అప్పుడు మొదటిసారిగా లక్ష్మిని చూసి ఇష్టపడ్డాడు. ఆ రోజు నుంచి క్రమం తప్పకుండా రోజూ ఆ చోటికి వెళ్లి లక్ష్మిని చూసేవాడు. అది గమనించిన లక్ష్మి ఒకరోజు
రోజూ క్రమం తప్పకుండా వస్తున్నారు. మీకు ఇల్లు వాకిలి లేదా?
అన్నీ ఉన్నాయి, ఇష్టమైన అమ్మాయే లేదు. ఆమెను వెతుక్కుంటూ రోజు వస్తున్నాను.
దొరికిందా మరి?
ఆమెతోనే మాట్లాడుతున్నాను.
అనగానే లక్ష్మి కళ్ళల్లో ఆశ్చర్యం.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
మీరు నాకు బాగా నచ్చారు. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఒప్పుకోకపోతే?
రోజు ఇలా అనాథలా వచ్చి భోంచేసి వెళ్తాను. కానీ మీరు అలా నన్ను అనాథలా వదిలేరనే అనుకుంటున్నాను.
అనగానే లక్ష్మి మొహంలో చిన్న నవ్వు. సైలెంట్గా అక్కడ్నుంచి వెనక్కి తిరిగి వెళ్తూ ఉంది. లక్ష్మికి కూడా మాధవ మీద ఇష్టం ఉంది. అది చెప్పలేక అక్కడ్నుంచి సిగ్గుపడుతూ వెళ్లిపోయింది. మాధవ లక్ష్మిని కలిసి అమ్మ పెళ్లి కొప్పుకుంది అని చెప్పాడు. లక్ష్మి కూడా చాలా సంతోషించింది. జానకి చెప్పినట్టుగానే ఇద్దరికీ పెళ్లి చేసింది. లక్ష్మి 10 ఏళ్ల తర్వాత తిరిగి తనింటికొచ్చింది. అది తన ఇల్లే అని తెలిసినా బయటికి చెప్పుకోలేక తన కోసం వాళ్ళ నాన్న పడుతున్న బాధను చూసి కృంగిపోయింది. మందుకు తాగుడికి బానిసై మంచానికే పరిమితమైన వాళ్ళ నాన్నని బాగు చేసుకుని తర్వాత జరిగిందంతా చెప్పాలనుకుని రోజూ వాళ్ళ నాన్నకు సపర్యలు చేస్తూ ఉండేది. అది నచ్చని జానకి, చూడమ్మా, నువ్వు సేవలు చెయ్యాలనుకుంటే నా మేనల్లుడికి చెయ్యు, లేదా నాకు చెయ్యు, అంతేగాని ఆ ముసలుడికి కాదు. ఇంకొకసారి ఆయన గదికి వెళ్ళినట్టు తెలిసిందనుకో నేను అస్సలూరుకోను అంటూ ఆవేశంగా అని అక్కడ్నుంచి వెళ్ళింది. ఆమె అలా అన్నా సరే లక్ష్మి ఊరుకోకుండా రోజూ నాన్నకి సేవలు చేస్తూ ఆయనకు సమయానికి మందులు ఇస్తూ ఆరోగ్యవంతుడిగా మారుస్తూ ఉంది. అలా ఒకరోజు లక్ష్మి జగన్నాథానికి భోజనం పెడుతూ ఉండగా జగన్నాథం లక్ష్మి చెవులకున్న కమ్మలు చూసి
ఈ కమ్మలు ఇవి నా కూతురు కోసం నేను చేయించినవి. నీ దగ్గరికి ఎలా వచ్చాయి?
అనగానే లక్ష్మి కళ్ళల్లో ఆశ్చర్యం, మొహంలో కంగారు. జగన్నాథం ఓపిక తెచ్చుకుని లేచి
చెప్పు, ఎవరు నువ్వు? నా లక్ష్మివేనా నువ్వు? చెప్పు తల్లి.
అంటూ బాధపడుతూ ఉన్నాడు. నాన్న బాధను చూసి లక్ష్మి ఒక్కసారిగా దుఃఖాన్ని తెచ్చుకుని
అవును నాన్న, నేను నీ లక్ష్మీనే.
అనగానే జగన్నాథం కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఏడుస్తూ కూతురిని దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జానకి అదంతా చూసి, ఏంటి నాటకాలు? నువ్వు చిన్నప్పుడు ఇల్లొదిలి పారిపోయిన లక్ష్మివా? అసలు నిన్ను ఎలా నమ్మాలి అని గట్టిగా అరుస్తూ ఉంది. అప్పుడే రంగడు ముందుకొస్తూ
ఎలా నమ్మాలో నేను చెప్తాను.
అనగానే అందరూ షాక్.
రంగడు జగన్నాథం దగ్గరికి వచ్చి,
నన్ను క్షమించండి అయ్యా. 10 ఏళ్ల క్రితం ఈవిడ గారు నా దగ్గరకు వచ్చి చిన్నమ్మాయి గారిని అడవిలో పడేసి రావాలంది. నేను ఒప్పుకోలేదండి అయ్యా. నువ్వు కాకపోతే ఇంకొకడు, ఎవడో కాకపోతే నేనే ఇసం పెట్టి చంపేస్తానని చెప్పిందండి అయ్యా. ఇది తెలిసిన నిన్ను, నీ కుటుంబం మొత్తాన్ని చంపేస్తానని బెదిరించింది. నా కుటుంబం చచ్చిపోయినా నాకు భయం లేదయ్యా. ఎక్కడ చిన్నమ్మాయి గారిని చంపేస్తుందో అని భయమేసి నేను తన అడవిలో తీసుకెళ్లి వదిలేశాను. నా దూరపు చుట్టమైన సూరయ్యకు అమ్మాయి గారు జాడ చెప్పి ఇన్నాళ్లు ఆయన దగ్గరే ఉంచి జాగ్రత్తగా చూసుకున్నాను. ఈవిడ గారు నాకు ఇచ్చిన ఎకరం భూమి అమ్మి సూరయ్యకే ఇచ్చి అమ్మాయి గారికి ఏ లోటు లేకుండా చేశానయ్యా.
అనగానే జానకి కళ్ళల్లో కోపం. ఒక్కసారిగా రంగడిని కొట్టడానికి ముందుకు వెళ్తూ ఉంటే మాధవ వచ్చి
అత్తమ్మా ఆగు
అని గట్టిగా అన్నాడు. జానకి ఆశ్చర్యంగా ఆగిపోయింది.
ఇక చాలత్తమ్మా. ఆస్తి కోసం కూతుర్లా చూసుకోవాల్సిన అమ్మాయిని అడవుల పాలు చేశావు. ఇక చాలు, ఇకనైనా మారు, లేదంటే నిన్ను క్షమించేవాళ్లు ఇక్కడ ఎవరూ లేరు.
అనగానే జానకి ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోయింది. లక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటూ జానకి ముందుకొస్తూ,
నాకు నీ ఆస్తి కావాలి, అప్పుడే అమ్మ అని పిలువనిస్తాను. అమ్మలా ఉంటాను అంటే ఆ రోజే ఆస్తి మొత్తం నీకు ఇచ్చేవని నాన్నతో చెప్పేదాన్ని. నాకు ఆస్తులు లెక్క కాదమ్మా, ప్రేమలే లెక్క. ఈ ఇంటికి దూరమైనప్పుడు నేనేమి చిన్నపిల్లని కాదు, 10 ఏళ్ల వయసుంటుంది. నేను రావాలి అనుకుంటే తిరిగి రాలేనా? మా నాన్నతో ఊరి జనంతో చెప్పి నిన్ను ఇంట్లో నుంచి ఊర్లో నుంచి తరిమేలేనా? ఎందుకు చేయలేదు? అక్కడ నాకు ప్రేమగా చూసుకుని అమ్మా నాన్న దొరికారు, అందుకు రాలేదు. ఈ రోజు కూడా రావడానికి కారణం ఈ ఆస్తి కాదు, మా నాన్న కోసం వచ్చాను. ఆయన ఇలా అయ్యాడని తెలిసి ఉంటే ఎప్పుడో వచ్చేదాన్ని. ఇప్పటికైనా నీకు కావాలి అనుకుంటే ఆస్తి అంతా ఉంచుకో, కానీ నీ వాళ్ళు అని చెప్పుకోవడానికి నీ పక్కన ఎవ్వరూ ఉండరు.
అంటూ ఉంటే జానకి కళ్ళల్లో బాధ. వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, నన్ను క్షమించమ్మా, చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అంటూ జగన్నాథం కాళ్లమీద పడింది. తన తప్పును తెలుసుకుని ఇక మీద అలాంటి తప్పు చేయనని చెప్పి అందరినీ క్షమాపణ కోరింది. అలా జానకి మారిపోయి అందరితో మంచిగా ఉంటుంది. అలా 10 ఏళ్ల తర్వాత లక్ష్మి తన ఇంటికి తిరిగి వచ్చి నాన్నతో సంతోషంగా ఉంటుంది.